భూదేవి కుమార్తెగా సీతాదేవిని ప్రస్తావిస్తారు కదా, భూమి సుతగా జానకీదేవిని ప్రస్తావించడంలో అంతరం ఏమిటి?
క్షేత్రం శోధయితా లబ్ధ్వా నామ్నా సీతేతి విశ్రుత అని జనక మహారాజు విశ్వామిత్రుడికి తెలియజేస్తాడు రామాయణంలో. నేను భూమిని దున్నుతున్నప్పుడు నాకు ఈ సీతమ్మ లభించింది. సీత అన్న శబ్దానికి నాగలి చాలు అని అర్థం కనుక ఆమెను సీతగా మేము వ్యవహరిస్తున్నాం అని ఆ అయోనిజ అయిన సీతమ్మ యొక్క నామ వృత్తాంతంలోని ఆంతర్యాన్ని తెలియజేస్తాడు. జనక మహారాజుకు ఇద్దరు భార్యలు, సునయన, సుమేధ. ఊర్మిళ సునయన కూతురు. ఆమెను లక్ష్మణుడికిచ్చి వివాహం చేస్తాడు. అలానే కుశధ్వజుడు జనక మహారాజు యొక్క తమ్ముడు. నిజానికి జనక శబ్దం అనేది విదేహ వంశానికి అందరి రాజులకు ఉంటుంది. జనక మహారాజు పేరు సీరధ్వజుడు. అద్భుతమైన ఆ వంశాన్ని ఒక్కసారి మనం పరిశీలిస్తే వంశానికి మూలపురుషుడు నిమి, నిమి కొడుకు మిధి, మిధి కొడుకు ఉదావసుడు, ఉదావసుడు కొడుకు నందివర్ధనుడు, నందివర్ధనుడు కొడుకు సుకేతుడు, సుకేతుడు కొడుకు దేవరాతుడు. ఇలా 22 వంశాలు నడుస్తాయి. అలా కుశధ్వజుని కూతుళ్ళైన మాండవి, శృతకీర్తిని భరతశత్రుఘ్నులకు, తన కుమార్తెలైన సీతా ఊర్మిళలను రామలక్ష్మణులకు ఇచ్చి వివాహం జరిపిస్తారు రంగరంగ వైభవంగా. అలా సీతను భూజాత, భూదేవి యొక్క కూతురుగా వర్ణించటం జరుగుతుంది. ఆ తల్లి అయోనిజ.